Welcome to Vision5 TV. Pan India star Prabhas నటించిన కల్కి 2898 AD చిత్రం ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా సినిమాలో క్లైమాక్స్ ప్రభాస్కి ఇచ్చిన ఎలివేషన్స్ అయితే వీర లెవెల్లో ఉంది. ఇక విజువల్స్, ఊహించిన అతిథి పాత్రల్లో సినిమాను మలిచిన తీరును ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. అయితే సినిమాలో కనిపించిన ప్రతి పాత్రలో ఎవరు నటించారు అనేది ఆడియన్స్కి తెలుసు. కానీ శ్రీకృష్ణుడి పాత్రలో నటించింది ఎవరు అనే సోషల్ మీడియాలో తెగ వెతుకుతున్నారు నెటిజన్లు. ఎందుకంటే సినిమాలో కురుక్షేత్రం బ్యాక్ డ్రాప్లో సాగే సన్నివేశాల్లో కృష్ణుడు ముఖ్యమని చూపించలేదు. దీంతో ఈ క్యారెక్టర్ చేసింది ఎవరు అనేది ఆడియన్స్కి తెలియలేదు. అయితే తాజాగా ఈ పాత్ర చేసింది ఎవరు అనే దానిపై క్లారిటీ వచ్చి కల్కిలో కృష్ణుడి పాత్రను ప్లే చేసింది తానే అంటూ తమిళనాడు కృష్ణకుమార్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంత గొప్ప క్యారెక్టర్ తనకు రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది అంటున్నారు. ఇక చాలామంది సెలబ్రిటీలు ఈ పాత్రపై ఇచ్చిన ప్రశంసలు కూడా పోస్ట్ చేశారు. పేరుకు తమిళనాడు అయిన కృష్ణకుమార్ తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. Hero Suriya blockbuster cinema Soorarai Pottru తెలుగులో ఆకాశమే నీ హద్దురా పేరుతో డబ్బైనా ఇక్కడ కూడా హిట్ అయింది. ఇందులో సూర్యకి స్నేహితుడిగా నటించిన కృష్ణకుమార్ అలానే ధనుష్ మారన్లోను కీలక పాత్రలు పోషించారు. మొత్తానికి ఫేస్ చూపించకపోయినా తన బాడీ లాంగ్వేజ్తో శ్రీకృష్ణుడిని పాత్రలో అద్భుతంగా నటించారు కృష్ణకుమార్. ఇక ఈ చిత్రంలో కెమియోల్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండ ఆకట్టుకున్నారు. అలానే దుల్కర్ సల్మాన్, రాజమౌళి, ఆర్జీవి, ఫరియా, అనుదీప్ చాలామంది ఇందులో అతిథి పాత్రల్లో కనిపించడం విశేషం. వీరంతా ఎక్కువసేపు స్క్రీన్ మీద కనిపించకపోయినా వీళ్ళను వచ్చినప్పుడు థియేటర్లో గట్టిగానే విజిల్స్ పడ్డాయి. ఇక సినిమాపై సినీ ప్రముఖులు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇప్పటికే డైరెక్టర్ రాజమౌళి సహా పలువురు ఈ చిత్రాన్ని మెచ్చుకున్నారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి కూడా సినిమాపై స్పెషల్ పోస్ట్ పెట్టారు. మైథాలజీ, సైన్స్ ఫిక్షన్ను ముడిపెడుతూ చిత్రాన్ని అద్భుతంగా మలిచారని చిరు అన్నారు. వైజయంతి మూవీస్తో పాటు డైరెక్టర్ నాగశ్విన్, కాస్టింగ్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.